Purushottam Reddy గారు, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో మెడికల్ కాలేజీల విషయంలో ప్రైవేటైజేషన్ విషయంలో ఆల్రెడీ వైఎస్ఆర్సీపీ ఆందోళన చేస్తుంది. అయితే దీంట్లో ఒక టర్న్ తీసుకుందాము అనేది వైఎస్ఆర్సీపీ భావిస్తుంది. మూకుమ్మడిగా 11 మంది ఎమ్మెల్యేలు రాజీనామా చేస్తే ఎలా ఉంటుంది, ఈ విషయంలో ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావచ్చు అనేది కొన్ని వార్తలు వస్తున్నాయి. దీనికి అవకాశం ఉందా, స్కోప్ ఉందా, మూకుమ్మడి రాజీనామాలు చేసే అవకాశం ఉందా ఈ ఇష్యూని తీసుకుని?
మెడికల్ కాలేజీల విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని తీవ్ర రూపంలో తీసుకుంటాడు. దానికి రెండు రీజన్స్. ఒకటి, సమాజంలో యాక్సెప్టెన్స్ ఉంది. ప్రధానంగా పవన్ గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నష్టపోయిన సెక్షన్ దగ్గర ఈరోజు మెడికల్ కాలేజ్ ఇష్యూ ఉంది. అంటే ఎక్కడ పోగొట్టుకున్నామో అక్కడనే రాబట్టుకోవాలనే వ్యూహంతో జగన్ గారు వెళ్తున్నారు. ఎందుకు ఈ మాట అంటే వైసీపీకి వ్యతిరేకత ఎక్కువ వచ్చింది. అర్బను, చదువుకున్న వాళ్ళు, నిరుద్యోగులు, ఎన్లైట్ పీపుల్లో బాగా వ్యతిరేకత వచ్చింది. ఆ స్కీమ్స్ వల్ల కావచ్చు, యాటిట్యూడ్ వల్ల కావచ్చు. మెడికల్ కాలేజ్ చుట్టూ నడుస్తుందంతా ఎన్లైట్ పీపుల్, డాక్టర్స్ కావచ్చు, ఎంబీబీ, బైపీసీ చదవచ్చు, వీళ్ళందరూ యంగ్ టర్క్. వీళ్ళలోనే జగన్ గారు నష్టపోయినాడు. ఇప్పుడు ఈ మెడికల్ కాలేజీ విషయంలో ప్రభుత్వం డిఫెన్స్లో పడిన నేపథ్యంలో దీన్ని తెగేదాకా జగన్ గారు లాగుతాడు. సమస్య ఉంది, తను పోయిన సెక్షన్ ఉంది, ఖచ్చితంగా అక్కడ వస్తుంది కదా. ఇది మొదటి పాయింట్. అయితే దీనికి ఎంత దూరమైనా వెళ్తాడంటే రాజీనామాలు తెస్తాడా? నేనైతే చేస్తాడని అనుకోను. ఈ పదజాలం ఎందుకు వచ్చిందంటే, ఈ ప్రచారం ఎందుకు వచ్చిందంటే, 2-3 రోజులుగా ఏం చేస్తున్నారు, మెడికల్ కాలేజ్ ఇష్యూ సీరియస్ అయిన నేపథ్యంలో అసెంబ్లీకి జగన్మోహన్ రెడ్డి గారు రాని నేపథ్యంలో డిస్క్వాలిఫై అయిపోతాడు అని వాళ్ళు ఒక టాక్టికల్ తీసుకొచ్చారు. ఇంకొక ముగ్గురు ఎమ్మెల్సీలు అటు పోయినారు. ఇప్పుడే ఎమ్మెల్సీలు, నేను చెప్పా కదా, ఎమ్మెల్సీలు 1 ఇయర్ ముందే పోయినారు, ఇప్పుడు పోయినట్టుగా రాసుకుంటున్నారు. అయితే జగన్ గారు బలహీన పడుతున్నాడు అనే మెసేజ్ ఇవ్వడం ద్వారా జగన్ గారిని ఎదుర్కోవాలి వాళ్ళు అనుకుంటున్నారు. దీనికి కౌంటర్గా ఏం చేస్తున్నారు, వాళ్ళు ఏంది డిస్క్వాలిఫై చేస్తే మనమే రాజీనామా చేస్తే పోతుంది కదా, అది ఇప్పుడు జరగదు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారిని డిస్క్వాలిఫై చేసే నోటీస్ ఇచ్చే వయసు ఇంకా 1.5 ఇయర్ ఉంది. ఆ తర్వాత నోటీస్ ఇవ్వాలి, సమాధానాలు పోయిన 4 ఏళ్ళు అవుతుంది, ఆ ఎలక్షన్ దగ్గరకు వస్తుంది. కానీ జగన్ గారు ఎందుకు ఈ పీలర్స్ వదిలారంటే, ఎమ్మెల్యేల సమావేశంలో రెడీగా ఉండండి రాజీనామా కానీ అంటే వాళ్ళ కౌంటర్ అంటే జగన్ బలహీన పడిపోతున్నాడు, ఎమ్మెల్సీలు పోవడం ద్వారా, అసెంబ్లీకి పోకపోవడం ద్వారా బలహీన పడిపోతున్నారు, ఎమ్మెల్యే కూడా వచ్చేస్తున్నాడు అనే ప్రచారం చేయడం ద్వారా ఆయన ఉద్యమాన్ని డిమోరలైజ్ చేయడం. ఆయన అంటే అసెంబ్లీకి రాడు కదా, సమాధానం ఉండదు. ఆ టాక్టిక్స్ వాళ్ళు పాటించినప్పుడు కౌంటర్ టాక్టిక్స్ ఏంటాలి, అసలు మనమే రాజీనామా చేస్తే పోతుంది కదా, ఇంకా అయిపోయింది కదా, వాళ్ళు ఎమ్మెల్యేలందరూ వెళ్ళిపోతారని చచ్చినప్పుడు మేమే రాజీనామా చేస్తున్నామంటే ఓ మెడికల్ కాలేజ్ ఉద్యమం కోసమో లేకపోతే ఇంకో దానికోసం ప్రజా ఉద్యమం కోసం జగన్ వెళ్తున్నాడు అని వెళ్తే దానికి ఇది కౌంటర్ అవుతుంది. ఇది కౌంటర్ అటాక్ తప్ప రాజీనామా వరకు జగన్ గారు వెళ్ళరు. డిస్క్వాలిఫై అయ్యే పరిస్థితి ఇంకా 3 ఏళ్ళ తర్వాత వస్తుంది, అది కాలం నిర్ణయిస్తుంది. జగన్ గారు అయితే రాజీనామా చేస్తాడు. ఎదురు అంటే మేము భయపడట్లేదు, నువ్వు డిస్క్వాలిఫై చేసినా మా ఎమ్మెల్సీలు పోయినా నేను భయపడను, మేము రాజీనామా చేస్తామనే చర్చ ఇవ్వడం ద్వారా జగన్ ఎదుర్కోవడానికి సిద్ధపడుతున్నాడనే మెసేజ్ ఆయన ఇవ్వదలుచుకున్నాడు.